Chennur పట్టణంలో మేము పెట్రోలింగ్కు బయలుదేరి కిష్టపేట శివారుకు పోయిన తర్వాత అక్కడ మాకు అను అనుమానాస్పదంగా ఒక పది మంది పదకొండు మంది అక్కడ గుమిగూడి ఉన్నారు. మమ్మల్ని చూసి పారిపోయే క్రమంలో వాళ్ళను పట్టుకోవడం జరిగింది. పట్టుకుంటే వారి దగ్గర నుంచి వెళ్ళి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్కి సంబంధించిన గాంజా మా వారి దగ్గర నుంచి వెళ్ళి స్వాధీనపరచుకున్నాము. దాంట్లో నుంచి వెళ్ళి వాళ్ళ ఒక పోలీస్ స్టేషన్ తీసుకొచ్చేసేసి వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాం.
వీళ్ళ దగ్గర ఏమైనా వెహికల్స్ ఉన్నాయా సార్?
వెహికల్స్ ఇట్లా ఏం లేదు, ఫోన్స్ ఉంటే కొన్ని ఒక ఐదు ఫోన్లు ఉంటే సీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఎక్కడోళ్ళు సార్ వీళ్ళందరూ?
పోలీస్ స్టేషన్లో ఉన్నారు
ఎక్కడోళ్ళు వీళ్ళందరూ?
వీళ్ళందరూ, చెన్నూరుకు సంబంధించిన ఉంటారు వాళ్ళు.
ఇప్పుడు ఫరాలు ఎంతమంది ఉన్నారు సార్? ఫరాలు ఎంతమంది ఉన్నారు?
ఒకళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు, అతను కూడా
ఏం పేరు సార్ అది?
నందు నందు అంటే అబ్స్కాండింగ్లో ఉన్నాడు. మిగతా అందరూ చెన్నూరుకు సంబంధించినటువంటి వాళ్ళే అందరూ.